రైట్, బ్రేవ్ మార్నింగ్ అండి, brave morning. So my self వచ్చేసి బాలరాజు పర్మని, నా ప్రాపర్ వచ్చేసి గజ్వెల్, అందరికీ తెలిసి ఉంటుంది గజ్వెల్. గజ్వెల్ పక్కన ఓ చిన్న పల్లెటూరు Chebarthi. So last one year back అంటే నెట్వర్క్ రాకముందుకు నేను ఒక పార్ట్ టైం ఎలా అంటే ఫుల్ టైమర్గా ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకునేది, హౌస్ వైరింగు. సో నాకు దాదాపు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. మా నాన్నగారు అదే చేస్తుండే. నాది టెన్త్ అయిపోయిన వెంటనే వర్క్ నేర్చుకున్న, జాబ్స్ పరిస్థితి చూస్తే బయట తెలుస్తుంది. సో వర్క్ నేర్చుకుని ఆటోమేటిక్గా నేను వర్క్ మీద డిపెండ్ అయ్యి కంటిన్యూగా వెళ్తూ నేనే ఒక కాంట్రాక్టర్గా ఉన్నా. ఉండి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ పిల్లలను పెట్టుకొని చేస్తూ వర్క్ చేస్తూ నడుస్తుండే. సో అప్పటికి నాకు ఒక forty thousand fifty thousand rupees వరకు వస్తుండే. అయినప్పటికీ కూడా నెట్వర్క్ ఎక్స్ కంపెనీ అందరికీ తెలిసిందే. సో అక్కడికి వచ్చిన తర్వాత కంటిన్యూషన్లో ఉన్నాము. పార్ట్ టైం చేస్తూ చేస్తూ ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత లాస్ట్ అది కూడా అంతంత మాత్రమే, ఇంకా కష్టతరమే అవుతుంది, ఇంకా దాన్ని మించి పోవట్లేదు. So last one year back నా ఫ్రెండ్ అనుకోవాలి ఎవ్రీథింగ్ కరుణాకర్ సార్. సో తను ఇట్లా ఉంది అని చెప్పేసి మళ్ళీ పిలిచి మాట్లాడిన తర్వాత సరే అని చెప్పేసి స్టార్ట్ చేసిన. సో వాస్తవానికి చెప్పాలంటే ఓపెన్గా చెప్తున్నా, నమ్మకం లేకుండా ఫస్ట్ అదే జరిగింది. సో ఫస్ట్ నేను స్టార్టింగ్ చేసినప్పటికీ సార్ చెప్పినట్టు తెలంగాణ ఆంధ్రలో ఒక్క స్టోర్ లేదండి, ఒక్కటంటే ఒక్కటి లేదు. స్టార్టింగ్ మనమే ఉన్నామని చెప్పేసి ఆ ఆలోచన మేరకు స్టార్ట్ చేస్తే ప్రతిదీ కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని మహారాష్ట్రకి తెప్పించుకొని ఎంజీబీఎస్ దగ్గరికి వెళ్ళి నేను కార్లో ప్రొడక్ట్ తీసుకొని వచ్చి ప్రతి ఒక్కరికి డిస్పాచ్ చేసేది, అది అందరికీ తెలుసు. సో అట్లా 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 వచ్చిన తర్వాత స్టోర్స్ వచ్చినాయి. సో స్టోర్స్ రన్ అవుతూ రన్ అవుతూ నా కళ ఒకటే ఉండే, అది కూడా నెరవేరించి చెప్తాను. సో అట్లా చేస్తూ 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 ముందుకు వచ్చినాను. ఫస్ట్ మంత్ నా ఇన్కమ్ వచ్చేసి వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ అండి. సో ఇక్కడ చేస్తాము వస్తుందనే నమ్మకం అయితే ఉంది. వన్ ట్వంటీ ఫోర్ రూపీస్ వచ్చిన తర్వాత నిరాశ పడలేదు. సెకండ్ మంత్ మళ్ళీ స్టార్ట్ అయింది, ఫోర్టీన్ థౌజండ్ రూపీస్ వచ్చింది. So okay happy. Third మంత్కి వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీసే వచ్చింది. ఇది ఒరిజినల్. సో నాకు అర్థం కాలే, ఇది ఏ కంపెనీ అయినా ఇట్లనే ఉంటుంది, ఇక అది వేస్ట్ అనుకుని మళ్ళీ నేను వర్క్కు పోయినా. మీరు నమ్మరు, ఇది రియల్, సార్ తెలుసు. సో వర్క్ స్టార్ట్ చేద్దామని మళ్ళీ పోయిన తర్వాత నాకు సార్ చెప్పింది సిక్స్ మంత్స్ నీ దమ్ముంటే నిలబడు అని నాకు డైరెక్ట్ చెప్పిండు. సో దానికి మళ్ళీ చూసుకుంటే నాది నాకు కూడా మళ్ళీ నన్ను వర్క్ దగ్గరికి పోయిన తర్వాత కూడా సార్ చెప్పిన మాటలతోని ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ రమ్మని పిలుస్తుంది మళ్ళీ. ఎందుకనంటే చేస్తే వచ్చినదన్న విషయం తెలుసు. ఇప్పుడు one twenty four rupees three three hundred rupees comparison చేస్తే ఏదైతే ఫోర్టీన్ థౌసండ్ రూపీస్ వచ్చిందో ఆ మంత్ నేను వర్క్ చేసినా కాబట్టి ఆ మంత్ వచ్చింది. సో అట్లా వర్క్ చేస్తే వస్తుందని చెప్పేసి జెన్యున్ చెప్పాలంటే వర్క్ని నేను పక్కన పెట్టిన ఒక సిక్స్ మంత్స్ హార్డ్గా వర్క్ చేస్తే అయితే లక్ష అప్పని అవుతుంది, లేకపోతే గడ్డకన పడతామని మెంటల్గా ఫిక్స్ అయినా. సో ఆ రోజు ఫోర్త్ మంత్ నుంచి కమిట్మెంట్గా వర్క్ చేసిన, గోల్ పెట్టుకున్న ఇంకో త్రీ మంత్సే టోటల్ నా పీరియడ్ సిక్స్ మంత్స్లో ఫిఫ్టీ థౌసండ్ కొట్టాలని గోల్ పెట్టుకున్నా. సో ఫోర్త్ మంత్ వచ్చేసి ట్వంటీ వన్ థౌసండ్ వచ్చింది, fifth month thirty eight thousand వచ్చింది, సిక్స్త్ మంత్ వచ్చేసి ఫిఫ్టీ క్రాస్ అయిపోయింది.
సో నాకు అప్పుడు అనిపించింది కరెక్ట్ మైండ్గా మైండ్లో ఫిక్స్ అయ్యి ఖచ్చితంగా గోల్ పెట్టుకొని వర్క్ చేస్తే ఫిక్స్ అని చెప్పేసి ఆ రోజు అనుకున్న తర్వాత మళ్ళీ వన్ ఇయర్లో వన్ లాక్ ఇన్కమ్ను టార్గెట్ చేసుకున్నా. వన్ ఇయర్లో అదే టార్గెట్ మళ్ళీ రీచ్ అయినా వన్ ఇయర్లో వన్ లాక్ మళ్ళీ రీచ్ అయిపోయింది. సో ఇంకా బెటర్ ఏంటంటే కొంచెం వాటర్ కావాలి సార్, ఇక్కడ ఉన్నాయి సార్.
రైట్ రైట్ రైట్
రైట్, లక్ ఏంటంటే కంపెనీ ప్రొవైడ్ చేసిన ట్రిప్ వచ్చింది సార్. డొమెస్టిక్ ప్యాక్లో గోవా హైదరాబాద్ ట్రిప్కు ఫస్ట్ త్రీ మంత్స్లోనే ఎలిజిబుల్ అయినాము. అప్పుడు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ టార్గెట్ ఉండే. సో అది కంప్లీట్ అయిపోయింది. అలా టార్గెట్ పెట్టుకొని రెండోసారికి వచ్చేసరికి దుబాయ్ ట్రిప్ టార్గెట్ ఇచ్చినారు. దుబాయ్ ట్రిప్ కూడా మోస్ట్లీ త్రీ మా థర్డ్ మంత్లోనే కంప్లీట్ అయిపోయింది. సో నా టార్గెట్ దుబాయ్ అయిపోయిన తర్వాత అప్పటికి నా అసలు వాస్తవానికి సార్ చెప్పినట్టు నాకు పాస్పోర్ట్ గురించి కూడా తెలియదు. నేను కూడా చదువుకుని టెన్త్ క్లాసే కాబట్టి అంత అవకాశం కూడా ఎయిర్పోర్ట్ కూడా వెళ్తామని కల కూడా కనలేదు. సో అలాంటి లైఫ్ నుంచి ఈరోజు ఇంటర్నేషనల్ ఫ్లైట్లో అక్కడికి వెళ్ళడం జరిగింది. సో లాస్ట్ మినిట్లో ఏమొచ్చిందనంటే కంపెనీలో కార్ ఎవరు తీయలేదు. సో అది దాని మీద గోల్ పడ్డది మళ్ళా. సో నా టార్గెట్ ఏమున్నాడంటే నాదే ఫస్ట్ కార్ ఉంటే బాగుంటుంది అని నేను ఎప్పుడైతే ఫిక్స్ అయినా, స్టార్టింగ్లో ఫిక్స్ అయినా, అది ప్రకృతి కూడా నాకు భలే సహకరించింది. సార్ కూడా అమర్ సార్ చాలాసార్లు చెప్తాడు, నువ్వు ప్రకృతికి కనెక్ట్ చేయి, కనెక్ట్ చేయి, కనెక్ట్ చేయి అంటే అదే కనెక్ట్ చేసిన లాస్ట్కు ఫస్ట్ కార్ నాదే అని గోల్ పెట్టుకొని వర్క్ చేసిన సౌత్ ఇండియాలో ఫస్ట్ కార్ లాంచ్ చేసింది నేనే. అదొకటి అదృష్టంగా భావిస్తున్నా. సో చాలా లక్కీ. సో కంపెనీ ప్రొవైడ్ చేసినటువంటి మూడు ట్రిప్స్లలో మూడు ట్రిప్స్ ఎలిజిబుల్ అయిన ఫుకే ట్రిప్ కూడా అయిపోయింది. సో ఇప్పుడున్న గోల్ ఏంటంటే సింగపూర్ టార్గెట్ చెప్పడం ఎంతో కాదు, ఒక టెన్ మెంబర్స్ కంపల్సరీ సింగపూర్ నాతో పాటు తీసుకెళ్ళడానికి నేను రెడీగా ఉన్నా.
Okay.
Thank you, thank you sir.
అందరినీ వన్ ల్యాక్ గురించి అడిగాను కానీ ఇప్పుడు అడగడానికి అవకాశం లేదు, ఎందుకంటే రీచ్ అయిపోయాడు కాబట్టి. సో టూ ల్యాక్స్ చెప్పు.
So Singapore target వచ్చేసి నాకు two lakhs forty thousand rupees four మంత్స్లో కలిపి క్యూములేటివ్ ఇన్కమ్ అని చెప్పేసి నాకు చెప్పింది.
వన్ మంత్కి టూ ల్యాక్స్ చెప్పు.
నేను అదే చెప్తున్నా సార్.
ఓకే,
సో అలా చెప్పింది. నేను టార్గెట్ ఇప్పుడు ఫిక్స్ అయింది ఏంటంటే మొన్న కూడా సార్కి చెప్పిన, ఈ ఫోర్ మంత్స్ కలిపి టూ ల్యాక్స్ ఫార్టీ థౌసండ్ ఎలా అయితే చెప్పిందో ఫోర్త్ మంత్ అయిపోయిన వెంటనే ఫిఫ్త్ మంత్ ఫస్ట్ చెక్ ఉన్నది two lakhs forty thousand reach అయిపోతుంది hundred percent.
Car అడిగే ఛాన్స్ లేదు కదా, ఇప్పుడు ఇల్లు అడుగుదాం. ఉండొచ్చు ఇల్లు, అది కాదు, ఇక్కడి నుంచి సంపాదించి సన్నెజ్జు ద్వారా కొత్త ఇల్లు ఎప్పుడు కట్టబోతుంది. కారు అడిగేదానికి అవకాశం లేదు, కొనేసాడు right.
Last two months back car achievement అయింది sir, car unveiling.
Okay,
Next one year same అదే కారు తీసిన నెల రోజు అదే డేట్ నాడు కార్ హౌస్ ఇనాగ్రేషన్ కంపల్సరీ చేసిస్తా.
ఆ కార్ని ఇక్కడే పార్క్ చేయాలి.
Hundred percent, hundred percent sir.
Right, all the best. Give a big round of applause.
Right, thank you, thank you, thank you sir.